నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని నోటికి కమ్మ కమ్మగా కమ్మని కాకరకాయ కారం, ఎంతో రుచికరమైన కాకరకాయ కారము ఒకసారి ట్రై చేసి చూద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. 15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇప్పటి వరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మరి మాకు కామెంట్ రూపంలో తెలియచేయడానికి ట్రై చేయండి. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేశాను నేనైతే. ఇలా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి అందులోని ఒక 10 నిమిషాలు ఉండిన తర్వాత అలాగ మొత్తం కూడా నీట్గా కడిగేసి వడారబెట్టి ఉంచాను. ఉప్పు పసుపు వేసి కడిగితే మనకు చేదు అనే మాట లేకుండా ఉంటుందన్నమాట. అస్సలు చేదు అనేది ఉండదు ఇలా కనుక ట్రై చేస్తే. ఇది వడారబెట్టి ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోండి. ఇలా దీనికి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ హాఫ్ కేజీలో సగం బడ ఒక వాయి ఇలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం వెల్లుల్లి కారం రెడీ చేద్దాము. నేను దీనికి సరిపోను 3 స్పూన్లు పెద్ద స్పూన్తో కారం వేసాను, 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక పెద్ద స్పూన్ పల్లీలు వేసాను, అలాగే కొంచెం కరివేపాకు వేసాను. ఇలా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా వేసుకోండి, గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. పల్లీలు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక వాయి వేగిపోయింది మనకి కాకరకాయ ముక్కలు. ఇవి తీసి మళ్ళీ ఇంకో వాయి కూడా వేయించేసుకుందాము. ఇలా ఈ విధంగా కలర్ ఇలా వచ్చే విధంగా వేయించుకోండి. మనకు చేదు అనే మాట ఉండదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మిగతా ఉన్నాయి కూడా వేసుకొని ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇవి కూడా ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. మొత్తం కూడా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇలా ఇవి కూడా అయిపోయినాయి. తీసేసి బౌల్లో షిఫ్ట్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టి ఉంచుకుందామండి. ఇంక ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. తర్వాత అదే ఆయిల్లోని ఒక స్పూన్ అంతా పల్లీలు వేయించుకుందాము. ఒక స్పూన్ పల్లీలు వేయించేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లోని ఇప్పుడు ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి. సిమ్లో తీసుకొని ఫ్లేము పోపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే 2 ఎండుమిర్చి వేసాను. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే వేసుకున్నాక ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకు మరీ పూర్తిగా వేగిపోవాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ 2 స్పూన్లంతా సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి, చాలా పోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా వేయించుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, అలా వేసుకోండి.
వేసిన తర్వాత చూడండి, మనకు చాలా వరకు వేగిపోయాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే మొత్తం కూడా వేగిపోయినాయి. ఒక 70% వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని ఈ ముక్కలంతా కూడా ఉల్లిపాయ నూనెలో పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మనకు ఆల్రెడీ నూనెలో వేగినాయి కాబట్టి ఉల్లిపాయ ముక్కల్లో అలా అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న వెల్లుల్లి కారం వేసేసుకొని ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 5 నుంచి 6-7 నిమిషాలు దీన్ని అయితే మగ్గనివ్వాలి. సిమ్లోకి తీసుకొని ఫ్లేమ్ చూడండి, అంతా కలిసిపోయింది. కాకరకాయ ముక్కలకి కారం అంతా పట్టేసింది. ఎందుకంటే మనం వేసిన అన్ని పచ్చియే కదా, వెల్లుల్లి, పల్లీలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ పచ్చియే కాబట్టి 5 నుంచి 6 నిమిషాలు అలాగా కలుపుతూ మా అడుగు పట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి దీన్ని సిమ్లో ఉంచుకుని. చూడండి, మనకి ఈ విధంగా రెడీ అయిపోద్ది కాకరకాయ ఫ్రై అయితే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందంటే మాటల్లో చెప్పడం కాదు, అంత టేస్టీగా వచ్చింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది మీకే తెలుస్తుంది రుచి అనేది. ఈ విధంగా లాస్ట్లో మనము వేయించి పెట్టుకున్న పల్లీలు ఇలాగా పైన కాకరకాయ కారం పైన చల్లేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇంకా అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. తప్పకుండా ఈ రెసిపీ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది 4-5 రోజులు కూడా ఉంటుంది కమ్మగా. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.